కుప్పం నియోజకవర్గ ప్రపంచ స్థాయి ఖ్యాతి గడింపజేసిన ఘనత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి మాత్రమే చెల్లుతుందని తెలియజేసిన గుడిపల్లి మండలం పొగురుపల్లి పంచాయతీ నూట నాలుగవ బూత్ కన్వీనర్ భాస్కర్ గౌడ్, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా ముందుకు తీసుకెళ్తున్నారని కొనియాడారు. కుప్పం ప్రజలు చిరకాల కోరిక హంద్రీనీవా ద్వారా నీరు అందించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడికి దక్కుతుంది. వారికి ఎప్పుడూ కుప్పం నియోజకవర్గ ప్రజలు అందరం కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి భాస్కర్ గౌడ్ ప్రసంగించారు.
మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గానికి చేసినటువంటి అభివృద్ధి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈసారి అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఈ అన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. దాంట్లో మొట్టమొదటి భాగంగా ఇక్కడికి రాయలసీమలో వెనుకబడినటువంటి జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లాలో చిత్తూరు జిల్లాలోనే గుడిపల్లి మండలంలో అన్నిటికంటే వెనుకబడినటువంటి నీటి నీళ్లు నీ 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 నీటి విషయంలో చాలా వెనుకబడింది. అలాంటి గుడిపల్లి మండలానికి శ్రీశైలం నుంచి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అపార భగీరథ ప్రయత్నం చేసి హంద్రీనీవా నీళ్లను తీసుకొచ్చి కుప్పంలో ఉన్నటువంటి ఒక్కొక్క చెరువుకు నింపుకుంటూ అలాంటి మంచి కార్యక్రమం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పం నియోజకవర్గ ప్రజలు ఎల్ల ఎలాంటి విద్వేషాలకు లోను కాకుండా ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటూ అది జీవితాంతం ఆయన్ని గుర్తు పెట్టుకుంటూ బతకాలంటున్నాను. అదేవిధంగా అభివృద్ధి పదంలో గుడిపల్లి మండలంలో పొగురుపల్లిని ఇండస్ట్రియల్ హబ్గా మార్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ పొగురుపల్లి గ్రామ పంచాయతీనే కాదు గుడిపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలని కోరుకుంటూ, ఇంకా అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి, అభివృద్ధి అన్నము అన్న అన్నము అనేటువంటి ఈ ఈ ఏరియాలో అన్నము అంటే చాలా ఏదో పండగలు వస్తే మాత్రమే అన్నం దొరికేది. అలాంటిది శ్రీ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టిన నాటి నుంచి రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి, జనతా వస్త్రాలు ఇచ్చి, ఇంటి ఇల్లుని కట్టించి, సిమెంట్ రోడ్లు వేయించి, తార్ రోడ్లు వేయించి ఈ కుప్పం నియోజకవర్గాన్నే కాదు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలుగుదేశం అంటే ఏమి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం. అలా ముందుకు నడిపి నడిపించినటువంటి శ్రీ ఎన్టీ రామారావు గారు కానీ, శ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ కుప్పం ప్రజలు ఎల్లవేళలా హృదయాల్లో నింపుకొని ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభివృద్ధిని ప్రతి ఒక్కరూ గుర్తించాలని కోరుకుంటూ, సూపర్ సిక్స్ పథకాలు కానీ ఇన్ని ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు ఒక పథకం పెడితే ఇంకో పథకం చేసేది అన్నటువంటి అపోహలను అన్నింటినీ తొలగిస్తూ వచ్చినటువంటి పదహైదు నెలల్లోనే అన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి అన్ని విధాల ప్రజలకు అండదండలతో ఉండి, నాయకులు కూడా అదే విధంగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజల చెంతకు ఉండి అన్ని ప్రజలకు తెలియజేస్తూ ముందుకు నడిపిస్తూ పార్టీని అన్ని విధాలా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. అనుకోకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు మదిలో ఆటో మిత్రులు అయినటువంటి ఆటో వర్కర్స్ వాళ్ళకి ఉపాధి కోల్పోతున్నారు అనే విధంగా వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళని చూసి అతని దృష్టిలో ఈ వాహన మిత్ర పథకం తెచ్చి ప్రతి సంవత్సరము ఆటో మిత్ర ఆటో వాళ్ళకు కూడా పదహైదు వేలు చొప్పున వేస్తున్నారు. అదేవిధంగా గ్రూ గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకి ఇప్పుడు వాళ్ళ మహిళలు ఉంటే వాళ్ళ కోసము పెళ్ళిళ్ళు అయితే కానీ చదువు కానీ ఒక లక్ష రూపాయలు పావులా వడ్డీకి కూడా తెచ్చి ఇస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు జరిపిస్తున్నారు. అదేవిధంగా శ్రీ మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ ఎయిర్పోర్టు రామకుప్పం మండలంలో ఎయిర్పోర్టు రామకుప్పం మండలంలో కార్గో ఎయిర్పోర్టు శంకుస్థాపన డిసెంబర్ ఒకటో తేదీన ప్రారంభిస్తున్నారు. ఆ ఆ ఎయిర్పోర్ట్ వస్తే ఫలితమేమి అని కూడా ఇక్కడ ప్రజలు కొంతమందికి అపోహలు ఉన్నాయి. ఆ కార్గో ఎయిర్పోర్ట్ వస్తే ఇక్కడ పండించే ప్రతి పువ్వులు కానీ ఏ ప్రతి తరకారీ కానీ ఏ రైతు ఏం పండించినా వెంటనే బయట దేశాలకు పంపించి రైతులందరూ బాగుపడేదానికి చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేస్తున్నాడు. అదేవిధంగా పోయిన సంవత్సరం పైన గవర్నమెంట్లో డ్రిప్పులు కూడా ఇవ్వకుండా రైతులకు చాలా ఇబ్బంది పడింది. రైతులకు అందరికీ కూడా డ్రిప్పులు ఇస్తున్నారు. అదేవిధంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కూడా తీసుకొస్తున్నాడు. ఊర్లో రోడ్లు కానీ మరమ్మతులు కానీ అన్ని చేయిస్తున్నారు, చెరువులు కానీ. అదేవిధంగా యామగానపల్లి దగ్గర కూడా ఒక చెక్ డ్యామ్ చెక్ డ్యామ్ కాదు అదే యామగానపల్లి కాడ రిజర్వాయర్ ఒకటి కట్టిస్తున్నారు. అదేవిధంగా ద్రావిడ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీ కూడా తెచ్చారు. అతనికి జన్మాంతరము మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం. నేను నాకు ఓటు హక్కు వచ్చినటువంటి ముప్పై సంవత్సరాలకు పైబడి తెలుగుదేశం పార్టీలో ఒక చిన్న కార్యకర్త స్థాయి నుంచి పంచాయతీ పార్టీ ప్రెసిడెంటు మరియు బూత్ కన్వీనర్గా ఎన్నోసార్లు పనిచేస్తున్నాను. ఇప్పుడు కూడా నేను బూత్ కన్వీనర్గా ఉన్నాను. అదేవిధంగా గుడిపల్లి మండలం ఒక్కలిగర తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘం అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నాను. నాకు మా మా క్యాస్ట్ తరపున కానీ పార్టీలో కానీ మంచి గౌరవం ఇచ్చినారు. పార్టీకి ఎల్లవేళలా కష్టపడి పనిచేస్తున్నాను.
అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎ- ఎప్పుడు కానీ పు- తెలుగుదేశానికి ఇది కంచుకోట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ, సార్ గారికి మన పొగురుపల్లిని కానీ మా సెగ్మెంట్ని కానీ ఆ, మ- అత్యధిక మెజార్టీతో గెలిపించి సార్కి మన ముఖ్యమంత్రి వర్యులకి గిఫ్ట్గా అందజేస్తున్నాం. అదేవిధంగా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ ఎన్టీ రామారావు తర్వాత వచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కుప్పం ఆ, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సార్ గారికి మరియు పిఎస్ మునిరత్నం సార్ గారికి, అదేవిధంగా సురేష్ బాబు గారికి, మన గుడిపల్లి మండలం మాజీ పార్టీ అధ్యక్షుడు ఆ, బాబు నాయుడు గారికి, అదేవిధంగా మన గుడిపల్లి మండలం ప్రస్తుతం ఉన్నటువంటి సుబ్బు గారికి మరియు హేమాంబర్ గారికి, బేటప్ నాయుడు గారికి మరియు ఆర్ చంద్రశేఖర్ గారికి, వీళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ, ఈ పొగురుపల్లి గ్రామంలో ఉన్నటువంటి మా మిత్రులు, శ్రేయాభిలాషులు అయినటువంటి గోవింద స్వామి మరియు ఆ, నారాయణ స్వామి మరియు ఇంకా మన సురేష్ గారు కానీ, ఎన్ఎం సురేష్, వీళ్ళంతా నన్ను ముందుకు నడిపిస్తున్నారు. నాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, పార్టీకి కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగుతుంది. అదేవిధంగా శ్రీ జై నా తెలుగుదేశం పార్టీ జై జై సం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కూటమి ప్రభుత్వం నాయకత్వం వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం.